హాయ్ అండి, welcome to our channel. ఇవాళ అయితే మేము రెడీ అయిపోయేసి హనీ వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము. శ్రీరామునికి పూజ చేస్తున్నారు. సో ఎలా చేస్తారు ఏంటి అనేది అక్కడికి వెళ్ళి చూపిస్తాను.
ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం మేమందరం బండిలోనే వెళ్ళాము. అందరూ కలిసి బయలుదేరాము స్కూల్ దగ్గరికి. మధ్యలో ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వీళ్ళిద్దరు యాడ్ అయ్యారనమాట స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి. సో అందరం కలిసి హనీ వాళ్ళ స్కూల్ దగ్గర, ఇదిగోండి ఇక్కడ ఇది వాగ్దేవి విలాస్ స్కూల్ ఇన్స్టిట్యూషన్ అండి. సో శ్రీరాముంది డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు. ఇదంతా క్యాంపస్, ఇక్కడ బండి పార్కింగ్ అంతా ఉంటుంది. ఇటు సైడ్ కూడా పిల్లల స్కూల్ ఇక్కడ బ్యాక్లో కనిపిస్తుంది కదా, అక్కడంతా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పార్కింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి వాగ్దేవి స్కూల్, మున్నేకుల్లాల, బెంగళూరు అనమాట. సో ఇదంతా కూడా ఫుడ్ కండక్ట్ చేశారు పిల్లల కోసం అనేసి. ఇదంతా అక్కడ ఫుడ్ చేసేది. ఇది పిల్లల క్యాంపస్ గ్రౌండ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ డెకరేషన్కి వన్ సైడ్ తీసుకున్నారు. ఇటు సైడ్ అయితే ఫుడ్ కండక్ట్ చేశారు, ఇంకొక సైడ్ అయితే ఫుల్ డెకరేట్ కండక్ట్ చేసి, సో ఆఫ్టర్నూన్ అక్కడ శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు సో లైవ్ వీడియో అనేది ఇక్కడ పెట్టారు. అది నేను మిస్ అయ్యాను, నేను ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. ఆ టైంలో ఇంట్లోనే చూస్తుంటేనే. ఇదిగోండి సారు, చైర్మన్ సార్ అనమాట. ఇక్కడ కొద్దిగా స్పీచ్ ఇస్తున్నారు పిల్లలకి, చాలా మంచి సారు. సో ఇదంతా కూడా డెకరేట్ చేశారు. ఇక్కడ పిల్లలకి పెద్దలకి చైర్స్ అంతా వేసేసి చేశారనమాట. చాలా బాగుంటుందండి ఇక్కడైతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ మార్నింగే దీపారాధన అంతా చేశారు. జస్ట్ నేను ఊరికే ఓవరాల్ లుక్ అనేది మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ జ్యోతి ఆవిష్కరణ చేశారు. కింద పిల్లలే డెకరేట్ చేశారనమాట, చాలా బాగా చేశారు. అదిగోండి అక్కడ మా ఫ్రెండ్స్ అంతా మొక్కేస్తున్నారు. తినొచ్చేసి ఆయుష, ఇక్కడ వచ్చేసి మాధురి. సో హనీ అండ్ చూడ్డానికి ఖుషి అయితే వెళ్ళింది, జాను కూడా అక్కడికే వెళ్ళింది. సో ఈ పార్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ థర్మోఫోల్ షీట్తో పిల్లలు డెకరేట్ చేశారనమాట. ఇంకా మేము వచ్చే టైంకి మొత్తం తీసేస్తున్నారు. సో ఫటాఫట్టనైతే నేను మన వ్యూవర్స్ కోసం అయితే తీశాను. చూడండి ఎంత బాగా పిల్లలు థర్మోఫోల్ షీట్తో చేశారంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదంతా ఫుల్ డెకరేషన్. సో మార్నింగ్ పిల్లలకి స్టేజ్ మీద పర్ఫార్మెన్సెస్ అంతా చిన్న చిన్న బుడ్డి బుడ్డి పర్ఫార్మెన్సెస్ అంతా ఉన్నాయి. వచ్చింటే చాలా బాగుండు అనిపించింది. చాలా మిస్ అయ్యాను నేను. ఇంత బాగా చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి నీట్గా మళ్ళీ ఒకసారి అయితే నేను క్లియర్గా చూపిస్తున్నాను. చాలా బాగా చేశారండి, నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఫుడ్ అంతా కూడా కండక్ట్ చేశారు, చాలా ఐటమ్స్ పెట్టారు, చాలా బాగుంది. సో ఆరాంగా తినేసి ఎంచక్క ఇంటికి బయలుదేరి వచ్చేసామన్నమాట. ప్రోగ్రామ్స్ అన్నీ మిస్ అయిపోయాం.
ఇదిగోండి, ఈ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారు, చాలా ఐటమ్స్ పెట్టారు. చాలా బాగుండింది ఫుడ్ అయితే. So thank you chairman sir once again. మా ఫ్రెండ్స్ది ఇవన్నీ పెట్టేసుకొని ఏదో ఇవన్నీ పెట్టారనమాట.
వీడియో పిక్చర్.
మా బ్యాచ్ ఇదండి ఇక్కడ గుమ్మేస్తున్నారు, బాగా ఫుల్గా కుమ్మేసి బయలుదేరేసామన్నమాట ఇంటికి. సో అందరూ శ్రీరామ జయరామ జయ జయ రామ అని అనుకోండి, అందరికీ మంచి జరుగుతుంది.